Satyaayush కేర్కి స్వాగతం. ఇవాళ మన వీడియోలో ఒక ముఖ్యమైన అంశం గురించి మాట్లాడుకుందాము. అదేంటంటే, ఉదయం లేచిన దగ్గర నుంచి దాంతో పని లేకుండా ఉండదు, అది లేకుండా మనకి ఆ రోజు గడవటం అంటూ జరగదు. ఏంటి అదంటే సబ్బు అండి. అసలు ఆ సబ్బు వాడకూడదనే దాని గురించి ఇంకొక దాంట్లో చూద్దామండి. ఇవాళ మనం సబ్బు చాలా ఫ్రెష్గా స్నానం చేసేటప్పుడు ఫ్రెష్గా ఉంటుందని చెప్పి మనం సబ్బు వాడటం జరుగుతుందండి. కానీ సబ్బుతో స్నానం చేసి బయటకు వచ్చిన తర్వాత కొంతమందిలో గరుగ్గా ఉంటుందండి బాడీ అంతా, అంటే రఫ్గా ఉంటుందండి. కొంతమందికి ఏంటంటే పొట్టు పొట్టుగా ఉంటుందండి. ఇక్కడ చూడండి, ప్రతి సబ్బు వెనకాల ఎవ్వరు సబ్బు తయారు చేసినా TFM percentage అని ఉంటుందండి. అదేంటంటే టోటల్ ఫ్యాటీ మ్యాటర్. దాదాపు నాకు తెలిసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో సగం మందికి తెలుసండి. అన్నీ తెలిసే తప్పులు చేస్తున్నారు. ఇప్పుడు ఈ టోటల్ ఫ్యాటీ మ్యాటర్ అంటే ఏంటంటే, ఫ్యాటీ అనే పదం ఎక్కడి నుంచి వస్తుందండి? జంతువుల యొక్క కళేబరాల నుంచి, జంతువుల యొక్క ఎముకల నుంచి వచ్చిన పొడితో వాటి యొక్క ప్రాసెసింగ్ చేసిన లిక్విడ్ అవ్వచ్చు, పౌడర్ అవ్వచ్చండి. కేవలంగా జంతువులతో తీసిన పదార్థాల నుంచి తయారు చేయబడిందే ఫ్యాటీ అండి. సో ఇలాంటి మీరు TFM పర్సంటేజ్ది హై ఉన్నది వాడితేనే మీకు మీ చర్మానికి రక్షణ కలుగుతుంది. ఏమండి, ఇప్పుడు ఈ TFMని ఎలా కొలవాలండి అని మీరు నన్ను అడిగితే, ఏ సబ్బుకైతే TFM percentage 76% కన్నా దాటి ఉంటేనే ఆ సబ్బు మీకు ఇంటిల్లపాదికి సురక్షితం. లేకపోతే మీరు ప్రతి దానికి మీరు భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. 70 to 74% ఉంటే అది మీడియం, అంటే అటు తీసేయదగినది కాదు, అంటే వాడవలసింది కాదండి. 60 to 69% ఉంటే అటువంటి సబ్బుని మీరు సస్సేమిరా మీరు మీ వాష్రూమ్లో కానీ బాత్రూంలోకి అలౌ చేయొద్దు. ఈ చిన్న చిన్న తప్పులే మనకి రేపు లక్షలు ఖర్చు పెట్టిన నయం కాని రోగాలకి దారి తీస్తుంది. అది ఎగ్జిమా అవ్వచ్చు, సోరియాసిస్ అవ్వచ్చండి, రింగ్ వామ్స్ అవ్వచ్చు. మీరు ఒక్క ఈ చిన్నపాటి TFM పర్సంటేజ్ని ఆ సబ్బు పైన చూసి కొని మీరందరూ ఆరోగ్యంగా ఉంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ satyaayushcare, జై శ్రీరామ్.
అపాయింట్మెంట్ కోసం కాల్ చేయండి 9059555199. satyaayushcare, 6/13 Brodipet, Guntur.